ఏం చేసినావు?
నేనా?
ఆ.
నన్ను గురుకుల హాస్టల్లో వేసిండు మా నాన్న.
ఉమ్.
వేస్తే ఆ గురుకుల హాస్టల్లో వేస్తే షాప్ దగ్గర పోనీయరు అనమాట.
ఉమ్.
అయితే అలా ఆయమ్మలకి డబ్బులు ఇస్తే వాళ్ళు ఇంటికి పోయి మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు ఇగో ఇదే బిస్కెట్లు కొనుక్కొచ్చేది అనమాట.
ఇప్పుడు ఈ బిస్కెట్ చూడంగానే మంజుల గుర్తొచ్చిందంట.
ఇదే బిస్కెట్ కొనుక్కొచ్చేది. ఇట్లా షాప్ దగ్గరికి ఏడి పోనిస్తలేదని చెప్పి నేను బాగా ఏడిస్తే మా పెద్దన్న వచ్చి నన్ను ఇంటికి తీసుకొని పోయిండు.
ఊకనే వచ్చిండా, తలకాయ వాళ్ళ గుట్టుకున్నావా?
తలకాయని వలగొట్టుకున్నా.
అగో, చూసిరా మంజుల అయితే హాస్టల్ ఉండదని తలకాయ వాళ్ళ కొట్టుకుందంట.
మా పెద్దన్న వచ్చి ఇక నన్ను తీసుకొని పోయిండు. అప్పటి నుంచి నేను
అప్పుడు హాస్టల్ ఉండి మంచిగా చదువుకుంటే ఏదైనా ఒక జాబ్ చేద్దుగా, నీకు వచ్చిన మా చదువుకు.
హాస్టల్ వేసేసరికి భయం అయింది అనమాట. అయితే మా అమ్మ లేకుంటే నేను ఉండకపోయేది.
ఇప్పుడు ఎట్లుంటున్నావు?
ఇప్పుడు ఎట్లుంటుందంటే రోజు ఫోన్ మాట్లాడతా.
ఉమ్.
అప్పుడు అసలు హాస్టల్లో ఫోన్ కూడా ఎక్కువేది.